మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు.
మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు.
నిన్ను దర్శింప వేచియున్నారు, నిన్ను దర్శింప వేచియున్నారు, వేగమేల్కోయ స్వామి. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం గాజులరామారం రిజిస్టర్డ్ 169/2023 వారి ఆధ్వర్యంలో జనవరి 2025 10వ తారీఖున ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉషోదయ కాలనీలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద అశేష భక్తులకు బాదం పాల వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం గాజులరామారం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అరుణ కిరణాలు ముంగిట్లో నిలిచేను, మలయ పవనాలు మెల్లంగా వీచేను.
అరుణ కిరణాలు ముంగిట్ల నిలిచేను, మలయ పవనాలు మెల్లంగా వీచేను.
విరులు వికసించెను, గిరులు పులకించెను,
విరులు వికసించెను, గిరులు పులకించెను.
నిన్ను సేవింప మనసారగా. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. ఆరు కాలాల అధిపతివి నీవయ్యా, రాగద్వేషాల రథపతివి నీవయ్యా.
ఆరు కాలాల అధిపతివి నీవయ్య, రాగద్వేషాల రథపతివి నీవయ్యా.
భక్త జనకోటికి ముక్తి నందించగా
భక్త జనకోటికి ముక్తి నందించగా
శయ్య దిగిరార శేషాచల. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. నిన్ను దర్శింప వేచియున్నారు, నిన్ను దర్శింప వేచియున్నారు, వేగమేల్కోవయ స్వామి. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు. మూడు లోకాలలో మునులు, సప్తలోకాలలో సురులు.
ఏమనుకోకు నా స్వామి, నీవేమనుకోకు నా స్వామి, నీ సన్నిధికి నే రాలేదని, నీ సన్నిధికి నే రాలేదని ఏమనుకోకు నా స్వామి. మెట్టు మెట్టుకు గోవిందాయని ఏడు కొండలు ఎక్కలేనని, మెట్టు మెట్టుకు గోవిందాయని ఏడు కొండలు ఎక్కలేనని, కోపగించకు నన్ను దండించకు, కోపగించకు నన్ను దండించకు, శ్రీకర శుభకర వెంకటేశ, ఏమనుకోకు నా స్వామి, నీవేమనుకోకు నా స్వామి. నీ సన్నిధికి నేరాలేదని, నీ సన్నిధికి నేరాలేదని ఏమనుకోకు నా స్వామి. సంసారమిది ఒక సాగరమని ఎంత తరచినా అంతులేనిదని. సంసారమిది ఒక సాగరమని ఎంత తరచినా అంతులేనిదని నీకు తెలియదా నిఖిల లోచన, నీకు తెలియదా నిఖిల లోచన. శంఖచక్రధర భవ పాపహర ఏమనుకోకు నా స్వామి, నీవేమనుకోకు నా స్వామి. నీ సన్నిధికి నేరాలేదని, నీ సన్నిధికి నేరాలేదని ఏమనుకోకు నా స్వామి, నా స్వామి, నా స్వామి.
గిరి వెలసిన సిరివలచిన తిరుమల స్వామి, నరులకు కోరిన వరముల నొసగెడు స్వామి. గిరి వెలసిన సిరివలచిన తిరుమల స్వామి, నరులకు కోరిన వరముల నొసగెడు స్వామి. కారణ జన్ముడవై కలియుగమున వెలసి తీరని కోర్కెలను భక్త కోటికి వసగే నీ నామమే కీర్తింతుము నిత్యము స్వామి. గిరి వెలసిన సిరివలచిన తిరుమల స్వామి, నరులకు కోరిన వరముల నొసగెడు స్వామి.
తను వెళ్ళవూగును తలచిన నీ రూపము, కలనైన పాడెదను కమ్మని నీ గానము. తను వెళ్ళవూగును తలచిన నీ రూపము, కలనైన పాడెదను కమ్మని నీ గానము. వెలలేని సౌఖ్యము కలుగును నీ చౌతను, వెలలేని సౌఖ్యము కలుగును నీ చౌతను. శిలయైన శ్రీదేవి ప్రాణవల్లభ, గిరి వెలసిన సిరివలచిన తిరుమల స్వామి, నరులకు కోరిన వరములను సగెడు స్వామి.
వాడ వెంకటరమణ గోవింద గోవింద. ఉషోదయ కాలనీ 124 డివిజన్ గాజులరామారం ఏరియాలో శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభయాంజనేయ స్వామి సహిత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులందరూ కూడా ఉదయం 4:30 ప్రాంతం నుంచే తండోపతండాలుగా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయం ఈ కాలనీలో 2012 సంవత్సరంలో చిన్న గుడిగా ఏర్పడి ఈరోజు ఇంత పెద్ద ఆలయంగా ఏర్పడి భక్తులందరి సహకారంతో, కాలనీ వాసులందరి సహకారంతో ఎంతో అంచెలంచెలుగా అభివృద్ధి చెందింది. 2015లో ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ఆలయము ధ్వజస్తంభం ప్రతిష్ఠ, శ్రీచక్రము అన్ని ప్రతిష్ఠ జరుపుకుని 2015 నుంచి కూడా అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఉంటాయి. 3 రోజులుగా బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు విధిగా భక్తులందరూ వస్తారు. సీతారామ కళ్యాణం కూడా ఇక్కడే ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తాం. గోదాదేవి కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తాం. అన్నదాన కార్యక్రమాలు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములకు 61 రోజుల పాటు నవంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా అయ్యప్ప స్వాములందరికీ కూడా ఇక్కడ వందలాది మంది అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా పీఠం ఏర్పాటు చేసుకొని అయ్యప్ప స్వాములందరికీ అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాలనీ అందరి సహకారంతో, భక్తుల సహకారంతో, దాతల సహకారంతో ఈ ఆలయం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చెప్పండి సార్.
మా యొక్క ఉషోదయ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఎంతోమంది భక్తులు విచ్చేసి ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటూ, అదేవిధంగా సోమవారం జరిగేటటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి, గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చేసి ఈ యొక్క అన్నదానం కానివ్వండి, కళ్యాణోత్సవం కానివ్వండి, అందరూ పాల్గొని కార్యక్రమాన్ని చేపట్టడం చేయాలి. అదేవిధంగా మా కాలనీ వారందరూ కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఈ యొక్క దేవాలయం యొక్క అభివృద్ధికి కానివ్వండి, దేవాలయంలో పనిచేయడానికి కానీ అందరూ ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
చెప్పండి సార్.
జయ శ్రీమన్నారాయణ. ఇక్కడ ఈ యొక్క ఉషోదయ కాలనీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనకు ధనుర్మాస ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉత్సవాల్లో ఉదయమే సేవాకాలము, తర్వాత అష్టోత్తర శతనామాలు అవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కాలనీ యొక్క ఈ దేవాలయ కమిటీ యొక్క సహకారంతో నిత్యం కూడా చాలా శ్రద్ధ భక్తి ఆసక్తులతో జరుగుతున్నాయి. ఈరోజు ఉదయమే ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనము శ్రీరంగంలో ఏ విధంగా అయితే ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందో అదే విధంగా భక్తి శ్రద్ధలతో ఉదయమే 4 గంటలకే ప్రారంభమై ఉత్తర బ్రాహ్మీ ముహూర్తంలో కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తుల కోసం చేయడం జరిగింది. అందులో భాగంగా సేవాకాలం చేయడం జరిగింది. ఇక్కడ అభిషేకాలు అది కూడా శ్రవణ నక్షత్రంలో కూడా ఈ దేవాలయంలో అత్యంత వైభవంగా అభిషేకాలు జరుగుతాయి. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చక్కగా జరుగుతోంది. జై శ్రీమన్నారాయణ.
గోవింద గోవింద పాడాలా, గర్భగుడిని వేగ చేరాలా, మూడు నామాలను చూడాలా, ముక్తి మార్గము తెలుసుకోవాలా. గోవింద గోవింద పాడాలా, గర్భగుడిని వేగ చేరాలా, మూడు నామాలను చూడాలా, ముక్తి మార్గము తెలుసుకోవాలా. క్షణమైన చేజారిపోయిందా ఈ బ్రతుకు మనకింకా గోయిందా, క్షణమైన చేజారిపోయిందా ఈ బ్రతుకు మనకింకా గోయిందా. నల్లనయ్య నవ్వే చాలయ్యా నడిపించు ఈ జన్మ కడదాకా. ఏడు కొండల్లో కొలువున్న నా స్వామివాడు, నారేడు నీరేడు మూడు లోకలేలువాడు.
ఏమందు ఏమందు ఈ వేళ ఎంత భాగ్యం కలిగే వేళ, నేనెంత శ్రీహరిని కీర్తించా చాలా దయ్యరే ఈ పగలంతా. ఏమందు ఏమందు ఈ వేళ ఎంత భాగ్యం కలిగే వేళ, నేనెంత శ్రీహరిని కీర్తించా చాలా దయ్యరే ఈ పగలంతా. ఏ.